సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లు అని అంటూ ప్రజలంతా వెన్నుపోటు పోటు పాలనంతా అబద్ధాలు మోసాలతో కూడిన పాలన చేశాడు వ్యవస్థలన్నీ పూర్తిగా నీరు గారిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి స్కూళ్లు నాశనమైపోయాయి విద్యా దీవెన వసతి దీవెనైమాసికాల ఫీజులు అందక విద్యా దీవెన వసతి దీవెన అందక పిల్లలు చదువులు మానేస్తా ఉన్న పరిస్థితులు నాడు నేడు ఆగిపోయిన పరిస్థితులు గోరుముద్ద అన్నది రోజుకొక మెను పిల్లలకు ఆహ్లాదకరమైన తిండి అప్పట్లో వస్తూ ఉంటే ఈ రోజు స్కూళ్లలో తిండి తినాలంటే భయపడే పరిస్థితి పిల్లలు వెళ్ళిపోయిన పరిస్థితులు నాడు నేడు పనులు ఆగిపోయిన పరిస్థితులు ఇంగ్లీష్ మీడియం గాలి కొదిలేసిన పరిస్థితులు టోఫుల్ అనేది మూడవ తరగతి నుంచి ఒక పీరియడ్ దాకా తీసుకొచ్చిన చరిత్ర గత పాలనలో మాకుంటే ఇంగ్లీష్ మీడియంను టోఫుల్ పీరియడ్లను ఎత్తేసిన చరిత్ర చంద్రబాబుకు ఉంది ఆరోగ్యశ్రీ సేవలు గత పద్నాలుగు నెలలుగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత నెలకు మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే ఆరోగ్యశ్రీని దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టాడు పెద్ద మనిషి ఆరోగ్య ఆశరా గాలికెళ్లిపోయిన పరిస్థితి మా ప్రభుత్వ హయాంలో ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా వైద్యం తీసుకునే పేదవాడు గర్వంగా ఏ పేదవాడైనా హాస్పిటల్ కు కార్పొరేట్ హాస్పిటల్ కు వెళ్లి తలెత్తుకుని వైద్యం చేయించుకునే ఆ పేదవాడు వైద్యం అందక నెట్వర్క్ హాస్పిటల్స్ ఈ రోజు బోర్డు తిప్పేసిన పరిస్థితుల మధ్య ఈ రోజు పేదవాడి ఆరోగ్యం ఈ రోజు కూడా తిట్టుబడు వ్యవసాన్న పథకం చంద్రబాబు నాయుడు గారి దగ్గరుండి కూనీ చేసిన పరిస్థితి రైతు వ్యవసాయం చేసుకోవడం చంద్రబాబు నాయుడు గారి పాలనలో రైతులు ఆత్మహత్య శరణ్యం అన్న పరిస్థితి ఈ రోజు వ్యవసాయం దిగజారింది రాష్ట్రంలో ఈ రోజు లా అండ్ ఆర్డర్ పూర్తిగా దిగజారిపోయిన పరిస్థితి